మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, నేపాల్లో అల్లర్లు తారాస్థాయికి చేరినట్టుగా మనకు కనిపిస్తుంది సార్. ఆల్రెడీ ఎమర్జెన్సీ అయితే విధించేశారు. మనం చూస్తూ వస్తున్నాం, మాజీ ప్రధాని భార్యని కాల్ చేశారు. ఒక ఫైనాన్స్ మినిస్టర్ ని తన్నుకుంటూ పరిగెత్తించి మరి కొడుతున్న ఆ వీడియోలు వైరల్ అవుతున్నాయి. సుప్రీంకోర్టుకు, పార్లమెంటుకు నిప్పంటిచ్చేశారు. అండ్ ప్రధాని కూడా రిజైన్ చేసేసి దుబాయ్ పారిపోతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. అండ్ ఇప్పుడు కొత్త ప్రధాని కూడా ఎన్నుకునే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. అతను ఇండియన్ స్టూడెంట్ అని కూడా ఒక వార్త వైరల్ అవుతుంది. మరి నేపాల్లో అసలు ప్రజెంట్ కండిషన్ ఏ విధంగా ఉంది, ఏం జరుగుతుంది సార్, మీరేం చెప్తారు?
యా, నేపాల్లో గత కొంతకాలం నుంచి ముఖ్యంగా సెప్టెంబర్ 8 నుంచి కూడా పెద్ద ఎత్తున విద్యార్థులు ఆందోళన చేస్తున్నారు. మనం చూస్తే మనకి ముందు మయన్మార్లో అల్లర్లు చెలరేగాయి. మయన్మార్ ఇప్పుడు గవర్నమెంట్ మొత్తం కూడా మిలిటరీ చేతిలోకి వెళ్ళిపోయింది. అట్లాగే శ్రీలంకలో అల్లర్లు చెలరేగి అధ్యక్ష భవనం ఇవంతా కూడా కాల్పులు జరిపి ఇవన్నీ జరిగాయి. అక్కడ కొత్త ప్రభుత్వం వచ్చింది. అట్లాగే బంగ్లాదేశ్లో కూడా విద్యార్థులు తిరుగుబాటు పెద్ద ఎత్తున రావడం, చివరికి షేక్ హసీనా ఇండియాకి పారిపోయి తలదాచుకోవడం, అక్కడ టెంపరీగా ప్రభుత్వం ఏర్పడడం ఇవి చూసాం. ఇప్పుడు నేపాల్లో కూడా విద్యార్థుల తిరుగుబాటు పెద్ద ఎత్తున బయలుదేరింది. దీనికి ప్రధానంగా ఇమ్మీడియట్ కారణమైతే 26 రకాల సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ని ఈ నేపాలీ ప్రభుత్వం బ్యాన్ చేసింది. అంటే యూట్యూబ్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, వాట్సాప్ కావచ్చు, టెలిగ్రామ్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, లింక్డ్ఇన్ కావచ్చు, రెడిట్ కావచ్చు, ఇలాగా కంప్లీట్గా 26 రకాల దీన్ని చేయడంతో ఒక్కసారిగా కొంతమంది అడిక్ట్ అయి ఉంటారు, కొంతమంది వ్యాపారాలు దాని మీద డిపెండ్ అయి ఉంటాయి. ఎందుకంటే ఇవాళ ఆన్లైన్ బేస్ చేసుకుని వ్యాపారాలు కావచ్చు, ప్రొఫెషన్స్ కావచ్చు, అన్నీ కూడా డిపెండ్ అయిపోయినాయి. మనకు సడన్గా ఒక గంట ఫేస్బుక్ లేకపోతేనే, ఒక గంట వాట్సాప్ లేకపోతేనో, జీమెయిల్ లేకపోతేనో మన తలదిల్లిపోయే పరిస్థితి ఉంది. యూట్యూబ్ ఇంకా బ్యాన్ చేస్తే మనలాంటి అనేక ఛానళ్ళు మూతపడిపోతాయి. అనేక మంది లైవ్లీహుడ్, కొన్ని లక్షల మంది లైవ్లీహుడ్ దెబ్బతినేస్తుంది. సో అలాంటి పరిస్థితుల్లో వీళ్ళు ఒక్కసారిగా ప్రజల్ని ఎడ్యుకేట్ చేయకుండా వీళ్ళు సైబర్ క్రైమ్ పెరిగిపోయిందని చెప్పి, ఆన్లైన్ ఫ్రాడ్ పెరిగిపోయిందని చెప్పి, ఈ సంస్థలేవి కూడా నేపాల్ చట్టాల్ని పాటించట్లేదని చెప్పి సడన్గా వాటిని బ్యాన్ చేయడం, ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారని చెప్పి, అవన్నీ ఇండియాలో కూడా ఉంది. నిజానికి ఇండియా దీన్ని చూసి గుణపాఠం ఎక్కడ నేర్చుకోవాలంటే, ఇండియాలో కూడా సోషల్ మీడియాలో పోస్టులు పెడితే అరెస్టులు చేయడం, తర్వాత సోషల్ మీడియాలో వాటి మీద బ్యాన్ పెట్టడానికి ట్రై చేయడం, కొన్ని ఛానల్ని మూసేయడం, ఇవన్నీ మోడీ గవర్నమెంట్ కావచ్చు, లోకల్ గవర్నమెంట్స్ కావచ్చు చేస్తున్నారు. జర్నలిస్టుల మీద దాడులు కూడా గతంలో పెరిగాయి గతంతో పోలిస్తే. సో దీన్ని చూసి ఇండియా కూడా గుణపాఠం నేర్చుకోవాలి. ఎందుకంటే నెక్స్ట్ ఇండియా వంతు కూడా వచ్చే అవకాశం ఉంది. ఒక్కసారిగా ఏంటంటే మామూలుగా మనకి బయట కన్నా నివురు కప్పిన నిప్పు అంటారు. అంటే బూడిద కప్పిన నిప్పు, లోపల నిప్పు ఉందని తెలియదు, బయట బూడిద కనబడుతుంటుంది. ఎప్పుడైనా కూడా అది గమనించి నివురు కింద నిప్పు ఉందనేది అర్థం చేసుకోకపోతే ఒక్కసారిగా ఆగ్రహ జ్వాలలు పెళ్ళుబుకితే ఎవరు కూడా ఏమి చేయలేరు. అలాగే ఇక్కడ ఏమైందంటే ఈ కోయిలేషన్ ప్రభుత్వం ఒక్కసారిగా ఇలా చేయడంతో తిరుగుబాటు వచ్చింది. నిజానికి ఇది ట్రిగ్గరింగ్ పాయింట్ మాత్రమే. అంతకు ముందు నుంచే నేపాల్లో విద్యార్థుల్లో, నిరుద్యోగుల్లో తీవ్ర అసంతృప్తి ఉంది. ఎందుకంటే నిరుద్యోగిత అక్కడ అన్ఎంప్లాయ్మెంట్ రేటు 19.2% ఉంది. అక్కడ విపరీతమైన కరప్షన్ ఉంది. 2008లో రాచరికం పోయినాక 14 గవర్నమెంట్స్ ఫామ్ అయినాయి, కానీ అక్కడ ఆర్థిక పరిస్థితి మెరుగు కావట్లేదు. విదేశీ పెట్టుబడుల చేతులకి డెట్ ట్రాప్ డిప్లొమసీ అంటారు. అంటే చైనా కావచ్చు, ఇటు అమెరికా కావచ్చు, ఈ పెట్టుబడులంతా కూడా అక్కడ పెట్టడం అవన్నీ జరిగాయి. ఈ మధ్యకాలంలో అమెరికన్ కంపెనీలకి నేపాలీ ప్రభుత్వానికి మధ్య కూడా గొడవలు ఉన్నాయని చెప్తున్నారు. సో అమెరికా కుట్ర కూడా ఉంది ఈ విద్యార్థుల ఉద్యమాల వెనక అంటున్నారు. సో అందుకని ఇక్కడ అన్ని బ్యాన్ చేసినా కూడా టిక్ టాక్ని బ్యాన్ చేయలేదు, ఎందుకంటే చైనాది కాబట్టి. ఇది విద్యార్థులు దాన్ని ఉపయోగించుకుని టిక్ టాక్ ద్వారా వీడియోలు చేయడం ఇవన్నీ చేసి ఒక నెట్వర్కింగ్, మొబిలైజేషన్ అనేది దాని ద్వారా చేశారు. అట్లాగే మనకి హమీ నేపాల్ అనే ఒక ఎన్జిఓ ఉంది. వాళ్ళు ఆల్రెడీ వివిధ సిటీస్లో వాళ్ళ నెట్వర్క్ ఉంది కాబట్టి వాళ్ళు కూడా రంగంలో దిగారు. ఇలాగా ఎన్జిఓస్, విద్యార్థులు, నిరుద్యోగులు, యూత్ వీళ్ళందరూ కలిసి కొన్ని వేల మంది రంగంలో దిగారు. అయితే ఇది ఫస్ట్ డేనే వైలెన్స్గా మారింది. వీళ్ళు నేపాలీ పోలీసులతో పాటు మిలిటరీని కూడా దించారు, కాల్పులు జరిపారు. ఆ కాల్పుల్లో 19 మంది చనిపోయారని ప్రభుత్వం ప్రకటిస్తుంది. 100 మందికి పైన చనిపోయారని లెక్కలు చెబుతున్నాయి అనఫ్సే లెక్కలు. 300 నుంచి 500 మంది విద్యార్థులు గాయపడ్డారు. ఎప్పుడైతే చనిపోయారో దాంతో ఇంకా వైలెంట్గా మారిపోయారు. సో నిన్న కాఠ్మండ్లో ఈ ప్రభుత్వ భవనాల మీద, అధ్యక్ష భవనం మీద దాడి చేశారు. మాజీ ప్రధానమంత్రి ఆయన జలనాథ్ కనాల్ అంటారు, ఆయన భార్య రాజ్యలక్ష్మి చిత్రాకర్, ఆమెను ఇంట్లో కట్టేసి ఆ ఇంటికి నొప్పి పెడితే ఆమె సజీవ దహనం అయిపోయింది. అతనైతే పారిపోయాడు మాజీ ప్రధాని. అట్లాగే ప్రెసిడెన్షియల్ భవనాల మీద, సుప్రీంకోర్టు మీద, పార్లమెంటు మీద అటాక్ చేసి వాటికి నిప్పు పెట్టారు. ఈ దీంట్లో ఫైనాన్స్ మినిస్టర్ విష్ణు ప్రసాద్ పాడెల్ ఆయన బయటికి జనంలోకి రావాల్సి వచ్చింది. ఆయన్ని పట్టుకొని విపరీతంగా తరిమారు. ఆయన పారిపోతుంటే ఒక కుర్రోడి లేచి గాల్లోకి లేచి తన్నడం, ఆయన పడిపోవడం, అక్కడి నుంచి ఆయన్ని తరుముకొని వెళ్ళడం, ఒక నదిలోకి తీసుకెళ్ళి నదిలో కూడా ఆయన్ని తరుముతుండడం, ఇవన్నీ హారిబుల్గా ఉన్నాయి చూస్తే విజువల్స్. చివరికి ఆయన అంగరక్షకులు, బాడీగార్డ్స్ అతన్ని చనిపోకుండా కాపాడగలిగారు, కానీ దెబ్బలు తినకుండా కాపాడలేదు. ఆయనకు 65 ఏళ్ళు. ఎందుకంటే ఈ ఆర్థిక సంక్షోభానికంతా ఈయనే ప్రధాన కారణం అనేది వాళ్ళకు ఉంది. అట్లా ఒక దూకుడుతో చేసేశారు. దాంతో కేపీ కపిల్ శర్మ ఓలీ ప్రధానమంత్రి రిజైన్ చేసేసాడు. మొత్తం కోయిలేషన్ ప్రభుత్వం కూలిపోయింది. ఎమర్జెన్సీ కూడా విధించబోతున్నట్టు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో బాలేంద్ర షా అనే ఒక యువకుడు అక్కడ ప్రధానమంత్రి అవబోతున్నాడు అని వార్తలు వస్తున్నాయి. ఈ బాలేంద్ర షా ఎవరంటే కాఠ్మండుకు మేయర్గా ఎన్నికయ్యాడు. అది కూడా ఏ పార్టీ తరపున నిలబడలేదు, ఇండిపెండెంట్గా నిలబడి గెలిచాడు. ఎందుకంటే అతను హిప్ హాప్ మ్యూజిక్ బ్యాండ్ కూడా ఉంది అతనిది, అతను మ్యూజిషియన్ కూడా. సో పాటలతో యూత్ని అతను అవేర్నెస్ తీసుకురావడం, ఉత్తేజపరచడం ఎప్పటి నుంచో చేస్తున్నాడు. అతనికి ఇండియన్కి కొంత కనెక్షన్ ఉంది. అతను కర్ణాటకలో ఉండే విశ్వేశ్వరయ్య టెక్నాలజికల్ యూనివర్సిటీలో అతను స్ట్రక్చరల్ ఇంజనీరింగ్ చదివాడు అనమాట. స్ట్రక్చరల్ ఇంజనీరింగ్ చదివి అక్కడికి వెళ్ళినాక రాజకీయాల్లో చేరాడు. రాజకీయాల్లో చేరి మేయర్గా గెలుపొందాడు. సో ఈ బాలెన్ షా అని కూడా అంటారు అతన్ని. సో ఒక రకంగా ఇండియన్ స్టూడెంట్ అనేది కూడా చెప్తున్నారు. సో ఈ బాలెన్ షా ఇప్పుడు ప్రధానమంత్రి క్యాండిడేట్గా పెట్టుకోబోతున్నారు. విద్యార్థులు వీళ్ళంతా కూడా జనరేషన్ జీ అంటాం, జెడ్ అని మనం లెటర్ పెడతాం, పలికే జీ అని పలుకుతాం, జన్ జీ అంటారు వాళ్ళని. ఈ జన్ జీ అంటే 97 2012 మధ్య పుట్టిన జనరేషన్ని జన్ జీ అంటారు. ఈ జన్ జీ వాళ్ళ నాయకత్వంలోనే ప్రధానంగా ఈ తిరుగుబాటు అనేది జరిగింది. దీన్ని జన్జీ రెవల్యూషన్ అని కూడా పిలుస్తున్నారు. దీని ఎఫెక్ట్ ఇండియాకు కూడా పడే అవకాశం ఉంది. ఎందుకంటే మనకు border city Nepal, already Pakistan టెర్రరిస్టులు చాలామంది, బంగ్లాదేశ్ టెర్రరిస్టులు చాలామంది నేపాల్ గుండా బీహార్లోకి ప్రవేశించి ఇండియాలోకి వస్తున్నారు ఎప్పటి నుంచో కూడా. అందువల్ల ఆ దేశంలో మంచి పరిస్థితులు లేకపోతే దాని effect spill over effect India మీద పడుతుంది. ఆల్రెడీ మనకి నేపాల్కి మంచి టర్మ్స్ కూడా లేవు. ఆల్రెడీ మనకి బంగ్లాదేశ్ బాగాలేదు, పాకిస్తాన్తో యుద్ధం జరుగుతుంది. ఇలాగ మన చుట్టుపక్కల దేశాలతో ఇండియా కూడా సత్సంబంధాలు అనేవి ఈ మధ్యకాలంలో కొంత దెబ్బతిన్నాయి. సో అందువల్ల ఇండియాకి కూడా ఇది కంగారు. ఒక పక్క మయన్మార్తో మనకి నార్త్ ఈస్ట్లో మయన్మార్తో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అక్కడ ఉన్న మిలిటరీ జంట అంటారు, ఆ మిలిటరీ అధికారుల పరిపాలన వల్ల అక్కడ బేసిక్గా అక్కడ ఏంటంటే డ్రగ్ మాఫియా ఉంటుంది. ఆ మాఫియా చేతిలో అక్కడ జరుగుతుంది. దానివల్ల అక్కడ నుంచి నార్త్ ఈస్ట్లో మణిపూర్ లాంటి రాష్ట్రాల్లో గాంజాలు ఇవన్నీ పండించడం, డ్రగ్ పంటలు పండించడం ఇవన్నీ జరుగుతుంది. సో ఇలాగా మనకు పక్క దేశాల్లో పరిస్థితులు బాగాలేనప్పుడు దాని ఎఫెక్ట్ ఇండియాలో కూడా పడుతుంది. ఇండియన్ మొన్న కూడా ఇక్కడ హైదరాబాద్లో 12,000 కోట్ల డ్రగ్స్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ దొరికినప్పుడు దానికి కూడా సంబంధించి కూడా ప్రధానంగా మనకి దొరికింది వచ్చి బంగ్లాదేశ్ యువతి బాంబేలో పట్టుబడింది. సో ఇలాగా ఈ మన క్రైమ్కి కూడా ఈ దేశాలతో లింక్ కనబడుతుంది. సో ఏదేమైనా మనమైతే ప్రత్యక్షంగా ఏమి కల్పించుకోలేదు. ఆ ప్రధానమంత్రికి ఆశ్రయం ఇవ్వడం కానీ అట్లాంటివి మనం అయితే చేయలేదు. బట్ కీన్గా అబ్జర్వ్ చేయడం మాత్రం చేస్తూ ఉన్నారు. దీని ఎఫెక్ట్ కొత్త ప్రభుత్వం ఎప్పుడు ఏర్పడుతుంది, విద్యార్థులు ఎప్పుడు శాంతిస్తారు, ఏం జరగబోతుంది?